ముగ్గురు కోడళ్ళు కలిసి ఉండటం చూసి మురిసిపోయేది వేదవతి. అయితే అదే ముగ్గురు పెళ్ళిళ్ళు అయ్యి పిల్లలు వచ్చిన తర్వాత గొడవలు పడటం చూసి తట్టుకోలేకపోతుంది వేదవతి. అసలు ఈ గొడవలకు కారణమైన కోడల్ని ముగ్గురిని పిలిచి పంచాయతీ పెట్టింది. ఇంట్లో సమస్యలు మీ వల్లే వస్తున్నాయి కాబట్టి ఇకపై ఈ ఇంట్లో ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలో చెప్తా వినండి అంటూ మొదలుపెట్టింది. మొత్తానికి అన్నదమ్ముల మధ్య బంధం ముక్కలైపోతుందనుకున్న తరుణంలో రంగంలోకి దిగిన రామరాజు బంధం విలువ చెప్పి ముగ్గురు అన్నదమ్ములను ఒక్కటయ్యేట్టు చేశాడు. ఇక మిగిలింది ముగ్గురు కోడళ్లే కాబట్టి ఆ బాధ్యతను ఇక మిగిలిన ముగ్గురు కోడళ్ళు భుజాన వేసుకుంది వేదవతి. కొడుకుల్ని ఆయన చక్కదిద్దుతారు కాబట్టి కోడళ్ళని నేను చక్కబెడతా, ముగ్గురు కోడళ్ళని దారిలోకి నేను తెస్తాను అంటూ పిలిచి ముగ్గురు కోడళ్ళని లైన్లో నిలబెడుతుంది. నా మాటే శాసనం అని ఓ రేంజ్లో బిల్డప్ ఇస్తుంది వేదవతి. నా ముందు ఎవరైనా సరే చేతులు కట్టుకొని ఉండాల్సిందే. నా సంగతి మీకు తెలియదు. నేను నా గడుసుతనాన్ని బయటకు తీస్తే తట్టుకోలేరు, మాడిపోతారు అని అంటూ భారీ డైలాగులు కొడుతుంది వేదవతి. ఈవిడ బయటకు తీయడం ఏంటో కానీ తీస్తే పిచ్చ కామెడీగా ఉంటుంది అంటూ జోకులు వేసుకుంటారు ప్రేమ నర్మదలు. అత్తయ్య గారు వీళ్ళు చూడండి మీ గురించి జోకులు వేసుకుంటున్నారు అని అంటుంది శ్రీవల్లి. దాంతో వేదవతి, ఓయ్ ఇక నుంచి మీ ఇష్టం వచ్చినట్లు కుదరదు. చిన్ని చిన్ని విషయాలను పెద్దవి చేసి నట్టింట్లో గొడవలకి దిగితే మామూలుగా ఉండదు. మీరు సొంత అక్క చెల్లెళ్ళుగా కలిసి ఉండాలి. ఇది మీకు నేను వేస్తున్న ఆర్డర్ అంటూ పెదరాయుడు సినిమాలో పాపారాయుడు రేంజ్లో రెచ్చిపోతుంది వేదవతి. దాంతో శ్రీవల్లి, హా రండి రండి కలిసిపోదాం అని చేతులు చాపుతుంది. దాంతో ప్రేమ నర్మదలు నీకు దండం తల్లో అని దండం పెట్టేస్తారు. నేను చెప్పినట్టు చెయ్యకపోతే ఈ వేదవతి వీరంగం మామూలుగా ఉండదు. మీ మధ్యలో అసలు గొడవలు ఉండకూడదు. ముగ్గురు ఒకే మాటపై ఉండాలి, అర్థమవుతుందా అని అంటుంది వేదవతి. సర్లే కానీ మీ మీటింగ్ అయిపోయిందా, నేను ఆఫీస్కి వెళ్ళాలి అంటూ గాలి తీసేస్తుంది నర్మద. ఇక ప్రేమ కూడా కాలేజీకి వెళ్ళిపోతుంది. ఇక శ్రీవల్లి అయితే మధ్యాహ్నం లంచ్లోకి పప్పు చేశాను అంటూ వంటగదిలోకి వెళ్ళిపోతుంది. దాంతో వేదవతి, నేను చెప్పింది వీళ్ళకి ఎక్కలేదు కదా, ముగ్గురు కోడళ్ళు ఏ అత్తకి ఉండకూడదు అని అనుకుంటుంది. ఇక కాలేజీకి వెళ్తున్న ప్రేమను తీక్షణంగా చూసిన నర్మద, రాత్రి మొత్తం నీకు నిద్ర లేదు కదా, నాకు డౌట్ ఇది అదే అని అంటుంది. దాంతో ప్రేమ, ఏంటక్కా ఇది అదే అంటావు, నీకేం అర్థం కావడం లేదు, నాకేం అర్థం కావడం లేదు అని అంటుంది. మాటలతో నర్మద, నువ్వు ధీరజ్ ప్రేమలో పడిపోయావు, పడనండి ప్రేమలో మరి, పడ్డానండి ప్రేమలో మరి అని సాంగ్ అందుకొని ఆట పట్టిస్తుంది. మొత్తానికి అలా సాగిపోయింది నేటి ఎపిసోడ్.